విష్ణు రూపాయ నమ శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమ శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈ రోజు స్వాగతం. ఈ రోజు మనము ఫస్ట్ అక్టోబర్ నుంచి ఫిఫ్టీన్త్ అక్టోబర్ వరకు కుంభరాశి వారికి ఎలా ఉండబోతుంది ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో గోచరం లోపల నడుస్తున్న గ్రహస్థితి ఆధారంగా మీకోసం నిర్మితం చేయడం జరిగింది. కాబట్టి ఈ రాశి ఫలాలు మీ చంద్ర రాశి ఆధారంగా తెలుసుకోవడం ప్రయత్నించండి. మరి మీ జాతకం లోపల ఉన్న దశాంతర దశ గ్రహస్థితి ఎలా ఉంది అది కూడా కాస్త మీరు పరిశీలన చేసుకున్నట్లయితే మీకు చాలా ఈజీగా అయితే ఈ రాశి ఫలాలు అర్థమవుతాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు గ్రహస్థితి గమనించండి. నేను డైరెక్ట్ ఎలాంటి రకమైన ప్రిడిక్షన్ చేయను. కేవలం కుంభరాశి వారికి ఈ పదిహేను రోజుల్లో వరకు చేయాల్సిన పరిహారాలు అయితే చెప్పడం జరగబోతుంది. మీరు కేవలం పరిహారాలు చేయండి. ఎలాంటి ఎలాంటి విషయాల పట్ల ఎక్కువ ప్రెడిక్షన్ అసలు తెలుసుకోకండి, నేను చెప్పను కూడా. చూడండి, రాశి నుంచి అలా పరిశీలించినట్లయితే మీ రాశిలో శనిదేవుడు ఉన్నాడు, వక్రగతిలో శనిదేవుడు ఉన్నాడు. అండ్ ఇంకొక విషయం ఏంటంటే రాశి నుంచి ధనస్థానంలో రాహు ఉన్నారు. రాశిలో పాపగ్రహం, ధనస్థానంలో కూడా పాపగ్రహం. గమనించినట్లయితే ఏమవుతుంది తెలుసా, కాస్త సంఘర్షం ఎక్కువ ఉంటది, కాస్త స్ట్రగల్ ఎక్కువగా అయితే ఉండి తీరుద్ది కుంభరాశి వారికి. ఇంకో విషయం, రాశి నుంచి చతుర్థ స్థానంలో గురువు ఉన్నారు. ఈ గురువు చూసుకున్నది ధనాధిపతి, అలాగే రకంగా ఏకాదశాధిపతి చతుర్థ స్థానంలో ఉండడం వల్ల ఎవరికైతే ప్రాపర్టీకి సంబంధించిన కొన్ని అన్ఎక్స్పెక్టెడ్ ఈవెంట్స్ ఉన్నాయో అవి ఈ దేవగురు బృహస్పతి వక్రగతి అయిన తర్వాత చెందే అవకాశం అయితే ఎక్కువగా కనబడుతుంది. కానీ ఏకాదశాధిపతి కనుక చతుర్థ స్థానంలో ఉన్నట్లయితే ఇది మదర్ హెల్త్ కి అంత అనుకూలంగా కుంభరాశి వారికి ఉండదు. ఇంకొక విషయం ఏంటంటే రాశి నుంచి పంచమ స్థానం లోపల కుజుడు ఉన్నాడు. ఈ కుజుడు మీరు పరిశీలించినట్లయితే తృతీయాధిపతి, అదే రకంగా దశమాధిపతి అయి పంచమ స్థానంలో ఉండడం వల్ల ఇది ఎంతో కాస్త మీ కార్యక్షేత్రాల లోపల బుద్ధితో ఉపయోగించిన పనులు నెరవేరే అవకాశాలు అయితే కనబడుతున్నాయి. దాంతో పాటు ఇంకొక విషయం ఏంటంటే కాస్త సంతాన హెల్త్ కూడా అంత బాగోదు. సంతానం హెల్త్ కూడా కుంభరాశి వారికి అంత బాగోదు. కానీ కుజుడు ఆకస్మిక కుజుడు ఉత్సాహకారకుడు అవ్వడం వల్ల పంచమ స్థానం బుద్ధి స్థానంలో ఉండడం వల్ల తొందరపాటులో తీసుకునే నిర్ణయాలు మీకు కాస్త ఇబ్బంది తెచ్చే అవకాశం అయితే ఉండబోతుంది. కానీ ప్లస్ పాయింట్ ఏదైనా ఉందా అంటే ఈ కుజును సప్తమ దృష్టి కనుక చూసుకుంటే ఏకాదశ స్థానం పైన ఉండడం వల్ల మీ కష్టం ఎంతైనా కావచ్చు, ఏ విధంగానే కావచ్చు, ఎలా అయినా కావచ్చు, మీరు చేసే ఫలితం పరిశ్రమ పరిశ్రమ కనుక సరిగ్గా ఉన్నట్లయితే ఫలితం ఆకస్మికంగా మీ జీవితం లోపల తప్పకుండా జరిగి తీరుద్ది ఈ పదిహేను రోజుల కోసం. ఎప్పుడైతే కుజుడు రాశి పరివర్తన చేసుకున్నప్పుడు కాస్త పరివర్తన అట్లా అప్పుడు ఇంకా మార్పులు ఎక్కువగా జరుగుతాయి. కానీ ప్రెజెంట్ చూసుకుంటే కుజుడు పంచమ స్థానంలో ఉండడం వల్ల ఎవరికైతే చాలా భయం భయం ఎక్కువ వేస్తుందో అలాంటి వ్యక్తులు ఈ సమయం లోపల ఏదైనా కోర్స్ నేర్చుకోండి, ఏదైనా స్కిల్స్ డెవలప్మెంట్ చేసుకోండి. ఖాళీగా అస్సలు కూర్చోకండి. ఎందుకంటే ఖాళీ దిమాగ్ శైతాన్ గారు ఏ విధంగా ఒక శ్లో మాట ఉందో ఆ విధంగా అవుతుంటది. ఏం లేకపోయినా కూడా కొన్ని కొన్నిసార్లు భయం కూడా ఏర్పడుతుంటది. కానీ స్నేహితులతో పాటు సహయోగం అయితే ఈ కుంభరాశి వారికి ఎక్కువగా కనబడబోతుంది. ఇంకో విషయం పరిశీలించినట్లయితే రాశి నుంచి అష్టమ స్థానం లోపల గ్రహాలు ఎక్కువగా ఉన్నాయి. రాశి నుంచి అష్టమ స్థానంలో కనుక మీరు పరీక్షించినట్లయితే పంచమాధిపతి కూడా అష్టమ స్థానంలోనే ఉన్నారు. ఎక్కువగా ఎవరైతే ఆలోచించుతారో వాళ్ళకి టెన్షన్ కూడా చాలా ఎక్కువగా ఈ పదిహేను రోజుల్లో తప్పకుండా పెరిగి తీరుద్ది. అండ్ దాంతో పాటు కేతు, సూర్యుడు, అదే రకంగా బుధుడు అష్టమ స్థానంలో ఉండడం వల్ల ఇది కాస్త మానసికంగా ఒత్తిడి కూడా ఇచ్చుద్ది. కుటుంబ పరంగా అంతా సరిగా ఉంచనివ్వదు. చేసే ప్రతి ప్రయత్నం లోపల విఫలం కూడా కనబడుతుంటది. ఎందుకంటే తృతీయాధిపతి చూసుకున్నట్లయితే నాలుగో దృష్టి అష్టమ స్థానం పైన ఉంది, పంచమ స్థానంలో ఉంది. ఈ తొందరపాట్లు తీసుకున్న నిర్ణయాలకి కాస్త ప్రాబ్లం అయితే ఇచ్చి తీరుద్ది. కానీ ఏదైనా అదృష్టం చాలా బలంగా ఏదైనా ఉందా అంటే భాగ్యాధిపతి భాగ్యస్థానంలో ఉండడం వల్ల కొన్ని విషయాల లోపల మీకు ప్లస్ అయితే తప్పకుండా జరుగుద్ది. ఎంత మైనస్ చెప్పినా కూడా మీకు ఏదో ఒక క్షేత్రాల లోపల ఏదో ఒక విధంగా మీకు ప్లస్ తప్పకుండా జరిగి తీరుద్ది. ఎక్కువగా అంటే ఎక్కువగా ఆడవాళ్ళని గౌరవించండి. ఈ భాగ్య అంటే అదృష్టం కావచ్చు, ఇది లక్ కావచ్చు, ఇది మీరు చేసిన కష్టానుసారంగా ఉంటుంటది. ఇది మీకు కాస్త కాపాడే అవకాశం కూడా ఉండబోతుంది. ఇది ప్రిడిక్షన్ అయితే ఉండబోతుంది. కానీ ఒక మాటలో చెప్పాలంటే ఎలా ఉందంటే కాస్త ఇబ్బందిగా ఉంది, కాస్త మీరు జాగ్రత్తగా ఉండాల్సిందే. తొందరపాట్లు ఎలాంటి నిర్ణయాలు అస్సలు తీసుకోకండి. నేను తొందరపాటు మరీ ఎందుకు అంటున్నా అంటే ఈ కుజుడు ఎప్పుడైతే రాహు నక్షత్రంలో వస్తాడో అప్పుడు మీకు ప్రాబ్లం తెస్తాడు. ఈ ప్రాబ్లం ఎప్పుడైతే కుజుడు రాహు నక్షత్రంలో వచ్చిన తర్వాత ప్రాబ్లం ఎటు నుంచి వచ్చుద్ది అంటే ప్రాబ్లం కుటుంబం నుంచి వచ్చుద్ది. ప్రాబ్లం కుటుంబం నుంచి వచ్చుద్ది. ఎందుకంటే ధనాధిపతి అదే రకంగా చూసుకున్నైతే ధనాధి ధనస్థానం లోపల రాహున్నాడు అని ధనాధిపతి గురు చతుర్థ స్థానంలో ఉన్నాడు. ఇది ఓవరాల్ కనుక పరిశీలించినట్లయితే కుటుంబ పరంగా ఇబ్బంది రాబోయే రోజులు అయితే ఎట్టి ప్రకారంగా తెచ్చే అవకాశం అయితే ఉండబోతుంది. ఇప్పుడు చేయాల్సిన పరిహారం ఏంటో తెలుసుకోండి, అది చాలా అవసరం మీకు. అది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ సమయం లోపల నవరాత్రులు కూడా ఉండడం వల్ల అమావాస్య రోజున పితృ పూజ చేయండి. అమావాస్య రోజున పితృ పూజ తప్పకుండా చేయండి ఆ రోజు. రెండోది, ఈ పదిహేను రోజుల లోపల ప్రత్యేకంగా మీరు కాళీ అమ్మవారిని ఎక్కువ ఆరాధించండి, మహాకాళి అమ్మవారిని.
కాళీ అమ్మవారిని మరీ మీకు ఎందుకు అంత చెప్తున్నా చాలా వినండి. అది ప్రెజెంట్ పాపగ్రహాలు అన్నీ ఏవైతే ఉన్నాయో కాస్త మెలిఫిక్ ప్లానెట్స్ అన్ని మీ అపోజిట్ గానే ఉన్నాయి. మీ రాశిలో శని ఉన్నాడు కాలాధిపతి, ధనస్థానంలో రాహు ఉన్నాడు కాలానుసారంగా, పంచమ స్థానంలో కుజుడు ఉన్నాడు ఉత్సాహకారకుడు అవ్వడం వల్ల, అండ్ అష్టమ స్థానంలో కేతు సూర్యుడు బుధుడు ఉండడం వల్ల ఇది కాస్త మీకు అన్ఎక్స్పెక్టెడ్ కాలానికి సంబంధించిన ప్రాబ్లం తప్పకుండా ఉండడం వల్ల మహాకాళిని ఎక్కువగా ఆరాధించండి. మహాకాళి అమ్మవారిని సార సాధన చేయండి. థర్డ్ పాయింట్, ఇది మీకు చాలా అవసరము. మీరు ఏది చేసినా చేయకపోయినా ఇది ఒకటి తప్పకుండా చేయండి. మీరు గణపతికి పూజ తప్పకుండా చేయండి. డైలీ గణపతికి నైవేద్యం పెట్టండి, గణపతికి ప్రదక్షిణలు చేయండి. గణపతికి సంబంధించిన ఏ స్తోత్రం ఉన్నా, ఏ మంత్రం ఉన్నా, ఏ సాధన కనుక మీరు చేస్తున్నా దాన్ని ఎక్కువగా చేయండి. ఎందుకంటే ఎప్పుడు తెలుసుకోండి గ్రహస్థితి ఎలా ఉన్నా ఏ విధంగా ఉన్నా అష్టమ స్థానం ఇది మన ప్రెషర్ స్థానం. అంటే ప్రెషర్ ఏంటంటే ఆ స్థానం నుంచి మనకు దుఃఖాలు ఎక్కువగా వస్తుంటాయి, ఆ స్థానం నుంచి మనకి దుఃఖాలు ఎక్కువగా వస్తుంటాయి. ఇక్కడ అష్టమ స్థానంలో రవి ఉన్నాడు, పితృకారకుడు. కాబట్టి పితృ పూజ చెప్పాను దానం కోసం. పితృ దానం చేసినా మంచిదే, పితృ దేవత సంబంధించిన ఏ వస్తు దానం చేసినా మంచిదే. రెండోది బుధుడు కూడా కేతుతో పాటు ఉండడం వల్ల బుధునికి నాలుగు రెట్టింపుల ఫలితాలు పొందుతాడు. కానీ ఈ అష్టమ భావం కేతు వల్లనే మరీ ఎక్కువ బలంగా అయితే అవుద్ది. కాబట్టి నేను చెప్పాల్సిన ముఖ్యమైన పాయింట్ ఏంటంటే గణపతి ఈ అన్ని పరిసమ పరిష్ అన్ని సమస్యలకి పరిష్కారం కేవలం గణపతి. అని మీ పంచమాధిపతి కూడా గణపతి అవ్వడం, పంచమాధిపతి కూడా బుధుడు అవ్వడం వల్ల గణపతిని ఎక్కువగా ఎక్కువగా ఆరాధించండి. గణపతిని మీకు చాలా భయం రాబోయే రోజుల్లో వేసే అవకాశం కూడా ఉండబోతుంది. కానీ గణపతిని ఎక్కువ ఆరాధించండి. నేను కాళీ అమ్మవారిని మీకు ఎందుకు చెప్పానంటే కాస్త మీరు అనుకున్న పనులు ముందుకు వెళ్ళడానికి, అనుకున్న పనులు అవ్వడానికి కాస్త భయం తగ్గడానికి, భయం తగ్గి కనుక మీ బుద్ధిని ఉపయోగించినట్లయితే కాస్త మీకు ఎంతో కాస్త ఆ టైంకి ఒక చిన్న ట్రీట్మెంట్ అయ్యే అవకాశం కూడా ఉండబోతుంది. కానీ ఈ రాశి ఫలాల్ని రాశి ఫలాలు చెప్పలేని, కేవలం మీరు చేయాల్సిన పని అయితే చెప్పడం జరిగింది. పదిహేను రోజుల వరకు మీకు కాస్త ఇబ్బంది ఉంటుంది. ఇది ఈ సంవత్సరం కాదు, ప్రతి సంవత్సరం కుంభరాశి వారికి ఫోర్టీన్త్ సెప్టెంబర్ నుంచి ఫిఫ్టీన్త్ అక్టోబర్ టైం అస్సలు అంత అనుకూలంగా ఉండదు. ఒకవేళ మీకు ఇప్పుడు నేను చెప్పింది అబద్ధం అనిపించలేతే లాస్ట్ ఇయర్ దానికన్నా లాస్ట్ ఇయర్ కనుక మీరు వెళ్ళి చూడండి, మీ హిస్టరీ కాస్త మీరు ఆలోచించండి, మీకే అర్థమవుద్ది. కానీ ఈ మూడు పరిహారాలు మీరు తప్పకుండా చేయాల్సింది. ఇది ఇది మీకు ఏదో విధంగా తప్పకుండా కాపాడి తీరుద్ది అని ధైర్యంగా ఉండండి, భయపడకండి. ఒక విషయం తెలుసుకోండి, ఏదో ఏది కూడా ఎక్కువసేపు అస్సలు ఉండదు. అది సుఖం కూడా ఎక్కువసేపు ఉండదు, దుఃఖం కూడా ఎక్కువసేపు అస్సలు ఉండదు. కాబట్టి దాని దాని గురించి ఆలోచించే కన్నా మీ బలం అదే రకంగా దేవుడి పట్ల భక్తి పెట్టుకొని మీరు చేస్తున్న పని ప్రయత్నం ఎక్కువ చేయండి. ప్రయత్నంలో సఫలం కూడా సఫలం కూడా మీరు తప్పకుండా అయి తీరుతారు. కాస్త టైం పట్టవచ్చు, కానీ తప్పకుండా మీరు అయి తీరుతారు. శ్రీమాత్రే నమః.